హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ breakfast recipe video అయితే చూపిస్తున్నాను. అదేంటిది అనంటే ఒక కప్పు గోధుమ పిండి, అదేవిధంగా ఒక కప్పు వరకు తోటకూర అయితే తీసుకొని ఈ విధంగా అయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన. చాలా బాగుంది, మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది. తోటకూర తినడం వల్ల మన హెల్త్కు చాలా చాలా మంచిది కదా. అందుకోసమనే ఎప్పుడు కూరలే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చపాతీలు చేసి తినబెట్టినాం అనుకోండి పిల్లలకు, వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? ఇక్కడైతే తోటకూర కట్టలు రెండు అయితే తీసుకున్నా. అవి చిన్నగా కట్ చేసుకుంటే ఒక కప్పు నిండా అయితే అయిపోయింది. అది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండీ అయితే పెట్టుకోవాలి. బాండీలో ఒకటి సగం వరకు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదా, ఇప్పుడు తోటకూర అయితే వేసుకోవాలి. తోటకూర శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇంకా వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. జస్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకా ఉడికిన తర్వాత ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకా సిమ్లోనే అడుగంటకుండా ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలి. నేను ఈ విధంగా ఒక ఐదు నిమిషాల వరకు అయితే తోటకూరనైతే ఫ్రై చేసుకున్నా. ఇంకా ఫ్రై అయిన తర్వాత కిందికైతే దించుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకున్నా అదే తోటకూరలో. తర్వాత కొద్దిగా నువ్వులు అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. లే తర్వాత ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేకుంటే ఎండుమిరపకాయలు దంచి వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఇది అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ కూడా అయితే ఏం వేసుకుంటలేను. మనం జస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న దాంట్లో ఆయిల్ ఉంటుంది కదా, అందుకోసమని నేను ఆయిల్ అయితే ఏం వేసుకుంటలేను. ఇప్పుడు ఒకసారి పిండినంతా కలుపుకోవాలి. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఓకేనా? ఇప్పుడు పిండి అంతా తోటకూరకు పట్టేటట్లు ఈ విధంగా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి.
అందుకోసమనే మనం ఫ్రై చేసుకునేటప్పుడు తోటకూర అనేది మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా పిండి అనేది మంచిగా కలుపుకోవాలి. ఓకేనా? ఇది మొత్తము వాటర్ అనేది జస్ట్ ఒక సగం కప్పు మాత్రమే పడుతుంది. నేను ఇక్కడ కరెక్ట్ కొలత అయితే ఏం పెట్టలేదు. మనం పిండి చపాతీ పిండి ఏ విధంగా అయితే కలిపి పెట్టుకుంటామో సేమ్ దానంతా, అంటే ఆ చపాతీ పిండి కలుపుకునేంత వరకు వాటర్ ఎంత అయితే పడుతుందో అన్ని నీళ్ళు అయితే పోసుకొని ఈ విధంగా కలిపి అయితే పక్కనైతే పెట్టుకున్నా. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత పిండి అయితే మంచిగా మంచిగా సెట్ అవుతుంది. ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెడితే తర్వాత మళ్ళీ చపాతీ పీట మీదకి పిండి తీసుకొని ఒకసారి మళ్ళా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత మంచిగా కలుపుకుంటే చపాతీలు కూడా అంత మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తాయి. మనం పిండిలో నల్ల నువ్వులు వేసుకోవడం వల్ల కొంచెం చూడనీకే లుక్ ఉంటుంది. అందుకోసమనే నల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర కూడా అయితే వేసుకోవాలి. నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. పిండిలో అంటే పిండి కలుపుకునేటప్పుడు జీలకర్ర వేసుకోవడం మర్చిపోయినా. తర్వాత చపాతీకి ఎంత పిండి అయితే పెట్టుకుంటామో సేమ్ అంతే పిండి ముద్దలు అయితే తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దనైతే తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మనం సేమ్ చపాతీ ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అట్లనే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చపాతీ అయితే రెడీ అయిపోయింది కదా. ఒక చిన్న టిఫిన్ బాక్స్ తీసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి వీడియోలో చూపించినట్లుగా. ఈ విధంగా చేసుకోవడం వల్ల చపాతీ అనేది రౌండ్గా వస్తుంది. అందుకోసమనే టిఫిన్ బాక్స్ తోటి ఈ విధంగా అనుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటే చూడనీకి కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ విధంగా చేసుకోకుంటే చేసిన చపాతీ అదే విధంగా అయితే కాల్చుకోవచ్చు. ఇంకా సైడ్కు పిండి ఉంటుంది కదా, ఈ పిండిని అయితే తీసుకోవాలి. ఇంకా చేసి పెట్టుకున్న చపాతీ అనేది ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. సైడ్లకు ఇంకేమన్నా పిండి కొంచెం సైడ్లకు ఉన్నట్లయితే తీసుకోవాలి. ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. చూసిండ్రా, నువ్వులు వేయడం వల్ల కొంచెం కలర్ఫుల్గా అయితే ఉంటుంది. తర్వాత రెండో చపాతీ కూడా అయితే ఈ విధంగా టిఫిన్ బాక్స్ పెట్టి ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకు అంటే మధ్యలో తోటకూరలు ఆకులు ఉంటాయి కాబట్టి సరిగ్గా కట్ అవ్వదు. అందుకోసమని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి టిఫిన్ బాక్స్ను మంచిగా నీట్గా రౌండ్గా అయితే వస్తుంది. ఈ విధంగా నేను అన్ని చపాతీలు అయితే చేసుకున్నా అండి. నాకైతే ఒక ఏడు ఎనిమిది చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి.
కానీ ఈ విధంగా తోటకూర పెట్టి మనం చపాతీలు చేసి పిల్లలకి ఇవ్వడం వల్ల మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తోటకూర అంటే పిల్లలు కొందరు పిల్లలు తినరు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మా పిల్లలే తినరండి, మా బాబు అయితే అస్సలు తినడు. అలాంటప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చినామనుకోండి మీ పిల్లలకు మంచిది. ఇంకోసారి నెక్స్ట్ టైం కూడా అయితే అడిగి మరీ చేయించుకుంటారు. ఇంకా ఈ విధంగా అన్నీ చేసి పక్కనైతే పెట్టుకున్నా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం అయితే వేడి చేసుకోవాలి, బాగా వేడి చేసుకోవాలి. తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీ అయితే వేసుకోవాలి. ఒక సైడు కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పేసుకున్న తర్వాత ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. మీ ఇష్టము, ఆయిల్ నచ్చకుంటే ఆయిల్ పెట్టకుండా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. తర్వాత ఇప్పుడు మళ్ళా ఒక వైపు అయితే తిప్పేసుకోవాలి. తర్వాత ఇంకో వైపు కూడా అయితే ఆయిల్ పెట్టలేదు కదా, ఇప్పుడు ఈ వైపు కూడా అయితే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. జస్ట్ ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ పెడితే సరిపోతుందండి. ఇంకా ఈ విధంగా అయితే చపాతీని మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. నేను ఇంకా అన్నీ ఇదే విధంగా చేసి పెట్టుకున్న చపాతీలు అయితే మంచిగా కాల్చుకున్నా. చూడనీకైతే చాలా చాలా మంచిగా అయితే ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుందని నేను మొత్తం అయితే ఏం చూపించలేదు. ఇంకా ఈ విధంగా చేసి పెట్టుకున్న చపాతీలు అయితే ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. తోటకూర చపాతీలు ఎలా ఉన్నాయి చూడనికనే చాలా బాగున్నాయి కదా, మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కదా. నాకైతే చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తున్నాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలు ఆకుకూరలు తినకుంటే ఈ విధంగా చేసి మీ పిల్లలకి ఇవ్వండి. నెక్స్ట్ టైం అరిగి మాడి చేయించుకుంటారు, అంత టేస్ట్ అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం అబద్ధం అయితే ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా అయితే ఉంది కదా, చాలా బాగుంది. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.